నమస్కారం. భగవద్గీతలోని ఆరవ అధ్యాయం అంటే ధ్యానయోగంపై శ్రీ రామానుజాచార్యుల వారి విశిష్టమైన భాష్యం ఆధారంగా మనం చేయబోయే ఈ లోతైన విశ్లేషణకు స్వాగతం.
నమస్కారం.
మన ముందున్నది శ్రీ ఎస్ఎస్ రాఘవాచార్ గారు రచించిన శ్రీ రామానుజన్ ఆన్ the గీత అనే గ్రంథం. దీని ఆధారంగా ఆమ్, రామానుజులు ఈ అధ్యాయాన్ని ఎలా చూశారో, దానిలోని కీలక అంశాలేమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా. ఈ ఆరవ అధ్యాయం ధ్యానయోగం ఉమ్, చాలా కీలకమైనది. క్రమశిక్షణతో కూడిన కర్మాచరణ, ధ్యానం, భగవంతుని పట్ల భక్తి, ఇంద్రియ నిగ్రహం వీటన్నిటినీ సమన్వయం చేస్తూ మోక్షమార్గంలో ఎలా పయనించాలో వివరిస్తోంది.
ముఖ్యంగా రామానుజుల వారి దృక్పథం ఇక్కడ చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది కదా. కేవలం కర్మలు వదిలేయడమో లేదా అడవులకు వెళ్లి తపస్సు చేయడమో కాదు.
అవును.
శ్రీమన్నారాయణుని పట్ల అచంచలమైన భక్తితో జ్ఞానాన్ని, కర్మను సమన్వయం చేసుకున్నప్పుడే నిజమైన ధ్యానం, నిజమైన త్యాగం సాధ్యమవుతాయని వారి సిద్ధాంతం చెప్తుంది.
అవును, అదే వారి విశిష్టత. రామానుజుల దృష్టిలో గీతలోని మొదటి ఆరు అధ్యాయాలు ప్రధానంగా ఆత్మ సాక్షాత్కారం గురించే వివరిస్తాయి.
ఆత్మ సాక్షాత్కారం.
ఆత్మను తెలుసుకోవడం అనే లక్ష్యానికి ఈ ఆరవ అధ్యాయం ఒక పరాకాష్ఠలాంటిది. ఇక్కడ యోగం అంటే కేవలం ఆసనాలు వెయ్యడమో శ్వాసను నియంత్రించడమో కాదు.
మరి ఏంటి?
వ్యక్తి తన ఆత్మస్వరూపాన్ని అంతర్గతంగా, ప్రత్యక్షంగా దర్శించడం. అదే ఆత్మావలోకనం.
ఆత్మావలోకనం. సరే, ఈ ఆత్మావలోకన మార్గాన్ని కొంచెం వివరంగా పరిశీలిద్దాం. అధ్యాయం మొదట్లోనే మళ్లీ కర్మయోగం ప్రాముఖ్యతను నొక్కి చెప్పినట్లు అనిపిస్తోంది. ఐదో అధ్యాయం చివర్లో మొదలైన చర్చ ఇక్కడ కొనసాగుతున్నట్లుంది.
మీరు సరిగ్గా గమనించారు. ఆ ప్రారంభ శ్లోకాలే, అంటే ఆరు పాయింట్ ఒకటి, ఆరు పాయింట్ రెండు శ్లోకాలు కర్మయోగాన్ని కేవలం జ్ఞానయోగానికి ఒక మెట్టుగా కాకుండా అది స్వయంగానే జ్ఞానాన్ని కలిగి ఉందని, ఆత్మదర్శనానికి దారితీసే ఒక సంపూర్ణ మార్గమని ధృవీకరిస్తాయి.
ఓ, అంటే కర్మయోగం కూడా స్వతంత్ర మార్గమే అన్నమాట.
రామానుజుల వ్యాఖ్యానం ప్రకారం కర్మఫలాన్ని ఆశించకుండా తన కర్తవ్యాన్ని నిష్ఠతో చేసేవాడే నిజమైన సన్యాసి, నిజమైన యోగి. అంతేగాని కేవలం అగ్నిహోత్రాది కర్మలు మానేసినంత మాత్రాన లేదా శారీరక క్రియలు ఆపేసినంత మాత్రాన ఎవరూ సన్యాసి లేదా యోగి కాలేరు.
అంటే బయటకు కనిపించే వేషధారణ కాదు, అంతర్గత వైఖరి ముఖ్యమనమాట. నిష్కామకర్మ ఆచరణే నిజమైన త్యాగం, అదే యోగ సాధనకు పునాది. ఐదవ అధ్యాయంలో అర్జునుడి సందేహానికి కృష్ణుడు ఇచ్చిన సమాధానంతో ఇది సరిపోతోంది కదా?
ఖచ్చితంగా. కర్మయోగం, జ్ఞానయోగం రెండూ ఆత్మదర్శనానికి మార్గాలే అయినా కర్మయోగం ఆచరించడానికి సులభమని, వేగంగా ఫలితాన్నిస్తుందని, ఇంకా చెప్పాలంటే సురక్షితమైనదని రామానుజుల వ్యాఖ్యానం స్పష్టం చేస్తోంది. ఆ విషయాన్ని ఈ అధ్యాయం ఆరంభంలో మళ్లీ బలపరుస్తున్నారు.
కర్మయోగం పునాది అయితే దానిపై ధ్యానయోగాన్ని ఎలా నిర్మించాలి? యోగ సాధనకు ఎలాంటి మానసిక సంసిద్ధత అవసరమని రామానుజులు విశ్లేషించారు?
మంచి ప్రశ్న. యోగాభ్యాసం ప్రారంభించడానికి ముందు సరైన మానసిక స్థితిని ఏర్పరచుకోవడం చాలా ముఖ్యం. రాఘవాచార్య గారు రామానుజుల భాష్యాన్ని వివరిస్తూ చెప్పిన ప్రకారం యోగి సుఖ దుఃఖాలు, శీతోష్ణాలు, మానా అవమానాలు ఇలాంటి ద్వంద్వాల పట్ల సమచిత్తత కలిగి ఉండాలి.
సమచిత్తత అంటే ప్రశాంతతానా?
అవును, పూర్తి ప్రశాంతత, నిశ్చలత. బయటి ప్రపంచంలోని హెచ్చుతగ్గులు మన అంతర్గత శాంతిని భంగపరచకూడదు అన్నమాట.
ఇది వినడానికి బాగానే ఉంది కాని ఆచరణలో ఎంత కష్టం! మన చుట్టూ జరిగే సంఘటనలకు ప్రభావితం కాకుండా ఉండగలగడం నిజంగా గొప్ప స్థితే.
నిజమే, అందుకే సాధన అవసరం. అంతేకాదు, కేవలం ఆత్మజ్ఞానంలోనే సంతృప్తిని పొందాలి.
అంటే?
బంగారం, మట్టి, రాయి రెండింటినీ సమానంగా చూడగలగాలి. అంటే భౌతిక వస్తువుల విలువల పట్ల పూర్తి ఉదాసీనత అలవర్చుకోవాలి. ఇంకా స్నేహితులు, శత్రువులు, మధ్యస్థులు, బంధువులు, సాధువులు, పాపులు ఇలా అందరి పట్ల సమబుద్ధి కలిగి ఉండాలి.
ఓకే.
ఈ లక్షణాలన్నీ యోగానికి అవసరమైన మానసిక పరిపక్వతకు సూచికలు.
ఇవన్నీ ఉంటేనే యోగాభ్యాసానికి అర్హత. మరి అసలు అభ్యాసం ఎలా చెయ్యాలి? ప్రక్రియ గురించి రామానుజుల వ్యాఖ్యానంలో ఏమైనా ప్రత్యేక సూచనలు ఉన్నాయా?
ఉన్నాయి. యోగాభ్యాసం క్రమం తప్పకుండా ప్రతిరోజూ, వీలైతే ఒకే సమయంలో చెయ్యాలి.
సరే.
జనసంచారం లేని పవిత్రమైన ఏకాంత ప్రదేశంలో చెయ్యాలి. కూర్చునే ఆసనం కూడా ముఖ్యం. మరీ ఎత్తుగా గాని మరీ పల్లంగా గాని ఉండకూడదు, స్థిరంగా ఉండాలి. దానిపై దర్భాసనం అంటే కుషగడ్డి, జింక చర్మం లేదా ఏదైనా వస్త్రం, దానిపై ఒక శుభ్రమైన వస్త్రం పరుచుకోవాలని గీత చెబుతుంది.
అవును.
ఆరు పాయింట్ పదకొండు. శరీరం, మెడ, తల నిటారుగా ఉంచి స్థిరంగా కూర్చోవాలి.
ఆ తర్వాత ఏకాగ్రత ఎలా సాధించాలి? దృష్టిని ఎక్కడ కేంద్రీకరించాలి? ఇది చాలామందికి సందేహం.
అవును, ఇంద్రియాలను వాటి విషయాల నుండి బలవంతంగా వెనక్కి లాగాలి. దీన్నే ప్రత్యాహారమంటారు, అంటే ఇంద్రియ నిగ్రహం. మనస్సును చెదరనీయకుండా పూర్తిగా ఆత్మమీదే కేంద్రీకరించాలి. ఆరు పాయింట్ పన్నెండు పద్నాలుగు.
హ్మ్.
దృష్టిని నాసికాగ్రంపై అంటే ముక్కు కొనపై నిలపాలని గీత ఆరు పాయింట్ ఒకటి మూడు చెబుతుంది. దీని ముఖ్య ఉద్దేశం బయటి విషయాలపైకి దృష్టి పోకుండా అంతర్ముఖం అవ్వడం.
ఆహార విహారాల విషయంలో కూడా నియమాలు పాటించాలా?
తప్పకుండా. యోగమంటేనే సమతుల్యత. అతిగా తినకూడదు, అలాగని అసలే తినకుండా ఉండకూడదు. అతిగా నిద్రపోకూడదు, అసలు నిద్రపోకుండా మెలకువగా ఉండకూడదు.
పనులు, విశ్రాంతి అన్నిటిలోనూ మితంగా, సమతుల్యంగా ఉండాలి. ఆరు పాయింట్ ఒకటి ఆరు, ఒకటి ఏడు. అతివాదాలకు యోగంలో స్థానం లేదు.
ఎంత క్రమశిక్షణతో, ఏకాగ్రతతో సాధన చేస్తే ఆ యోగం యొక్క అసలు స్వరూపమేమిటి? దాని ఫలితమెలా ఉంటుంది?
ఇక్కడే అసలు విషయం ఉంది. రామానుజుల ప్రకారం యోగం అంటే దుఃఖ సంయోగ వియోగం.
ఆరు పాయింట్ రెండు మూడు.
దుఃఖ సంయోగ వియోగం అంటే?
అంటే దుఃఖంతో ఉన్న సంబంధాన్ని పూర్తిగా తెంచుకోవడం. ఎంత తీవ్రమైన దుఃఖం కలిగినా చలించకుండా నిశ్చలంగా ఉండగలిగే స్థితే యోగం.
దుఃఖం నుండి పూర్తి విముక్తి. మానవులు కోరుకునేది ఇదే కదా. కాని మనస్సును నిగ్రహించడమెలా? అది నిరంతరం కోరికల వెంట, ఆలోచనల వెంట పరిగెడుతూనే ఉంటుంది కదా. సంకల్పం నుండి పుట్టే కోరికలన్నిటినీ పూర్తిగా విడిచిపెట్టాలి. ఇంద్రియాలను అన్ని వైపుల నుండి మనస్సు ద్వారానే నిగ్రహించాలి. ఆరు ఇరవై నాలుగు. నెమ్మదిగా, ధైర్యంతో, బుద్ధి సహాయంతో మనస్సును ఆత్మయందే నిలిపి మరే ఇతర విషయాన్ని చింతించకూడదు. మరి మనస్సు నిలకడగా ఉండకుండా పక్కకు వెళ్తే? అలా జరుగుతుంది కదా, ఖచ్చితంగా జరుగుతుంది.
ఖచ్చితంగా జరుగుతుంది. మనస్సు చంచలమైనది, అస్థిరమైనది. అది ఎప్పుడెప్పుడు బయటకు పారిపోతుందో అప్పుడప్పుడల్లా దాన్ని నిగ్రహించి మళ్ళీ ఆత్మవైపుకే తీసుకురావాలి.
హ్మ్.
ఎలా?
రామానుజులు ఇక్కడ ఒక ముఖ్యమైన సూచనిస్తారు. అలా మనస్సు పక్కకు వెళ్ళినప్పుడు ఆత్మజ్ఞానం వల్ల కలిగే నిరతిశయ ఆనందాన్ని గుర్తు చేసుకుంటూ.
ఆత్మజ్ఞానం వల్ల కలిగే ఆనందం.
అవును, ఆ ఆనందం ముందు ఈ ఇంద్రియ సుఖాలు ఎంత నిస్సారమైనవో తలుచుకుంటూ మనస్సును వెనక్కి మళ్లించాలి.
ఓ, అంటే ఆత్మ యొక్క ఆనందాన్ని ఎరగా చూపి మనస్సును లొంగదీసుకోవాలన్నమాట. ఇలా సాధన చేసే చివరికి ఏమవుతుంది?
ఇలా యోగాభ్యాసం ద్వారా మనస్సును ప్రశాంతం చేసుకున్న యోగి రజోగుణం నుండి విడివడి పాపరహితుడై పరబ్రహ్మంతో ఏకమైన ఆత్మ యొక్క సహజమైన ఉత్తమమైన ఆనందాన్ని, అంటే బ్రహ్మానుభూతిని సులభంగా పొందుతాడు. ఆరు పాయింట్ రెండు ఏడు రెండు ఎనిమిది.
బ్రహ్మానుభూతి.
అంటే ఆత్మ యొక్క సహజమైన పరిపూర్ణమైన ఆనంద స్థితిని అనుభవించడం.
ఈ యోగం ద్వారా కలిగే దర్శనం గురించి రామానుజులు ప్రత్యేకంగా ఏమైనా చెప్పారా? వారి వ్యాఖ్యానంలో ఏదైనా విశిష్టత ఉందా?
ఉంది ఉంది. ఇది రామానుజుల వ్యాఖ్యానంలో ఒక అత్యంత విశిష్టమైన అంశం. వారు యోగం పరిపక్వమైనప్పుడు కలిగే దర్శనాన్ని నాలుగు స్పష్టమైన దశలుగా విశ్లేషించారు. శ్లోకాలు ఆరు పాయింట్ రెండు తొమ్మిది నుండి ఆరు పాయింట్ మూడు రెండు వరకు.
ఓ, అది చాలా ఆసక్తికరంగా ఉంది. ఏమిటా నాలుగు దశలు? దయచేసి వివరిస్తారా?
తప్పకుండా. మొదటి దశలో ఆరు పాయింట్ రెండు తొమ్మిది ప్రకారం యోగి తన ఆత్మను, మిగిలిన అన్ని జీవుల ఆత్మలను కేవలం భౌతిక శరీరాల కోణం నుండి కాకుండా జ్ఞాన స్వరూపం అనే కోణం నుండి చూస్తాడు.
అన్ని ఆత్మలు స్వభావరీత్యా, అంటే జ్ఞానం విషయంలో సమానమే అని గ్రహిస్తాడు. ఇదే సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చ ఆత్మని, అంటే తన ఆత్మను సర్వభూతాలలో, సర్వభూతాలను తన ఆత్మలో చూడటం. ఇది ఆత్మల సమానత్వ దృష్టి.
సరే, ఇది మొదటి దశ. ఇక రెండవ దశ ఎలా ఉంటుంది?
రెండవ దశలో ఆరు పాయింట్ మూడు సున్నా ప్రకారం యోగి ముందడుగు వేసి అన్ని ఆత్మలలోనూ తన ఆత్మలోనూ పరమాత్మైన భగవంతుని పోలికను చూస్తాడు.
భగవంతుని పోలికనా?
అవును, ముఖ్యంగా పవిత్రత, జ్ఞానానంద స్వరూపం వంటి లక్షణాలలో ఆత్మకు పరమాత్మకు సారూప్యత ఉందని గ్రహిస్తాడు. యో మాం పశ్యతి సర్వత్ర సర్వం చ మయి పశ్యతి, అంటే నన్ను, అంటే భగవంతుణ్ణి అన్నింటిలోనూ, అన్నింటినీ నాలోనూ చూస్తాడు. దీనివల్ల యోగికి భగవంతునికి మధ్య ఒక అవినాభావ సంబంధం, పరస్పర దర్శనం ఏర్పడుతుంది.
పరస్పర దర్శనమంటే?
యోగి భగవంతునికి కనపడతాడు, భగవంతుడు యోగికి కనపడతాడు. వారి మధ్య ఎడముండదు.
అద్భుతం! మూడవ దశలో ఈ అనుభవం కొనసాగుతుందా లేక ధ్యానంలోనే ఉంటుందా?
కొనసాగుతుంది. మూడవ దశలో ఆరు పాయింట్ మూడు ఒకటి ప్రకారం యోగి ధ్యానస్థితి నుండి బయటకు వచ్చి సాధారణ స్పృహలో ఉన్నప్పుడు కూడా ఆ యోగానుభవంలో తాను దర్శించిన భగవంతుని ఉనికిని, ఆ సారూప్యతను నిరంతరం అనుభూతి చెందుతూ భగవంతుని యందే స్థిరంగా ఉంటాడు. అంటే ఆ దైవీభావన తాత్కాలికం కాకుండా నిరంతరాయంగా కొనసాగుతుందన్నమాట.
అద్భుతం! ఇక నాల్గవ, చివరి దశ.
నాల్గవ దశలో ఆరు పాయింట్ మూడు రెండు ప్రకారం అన్ని ఆత్మల సమానత్వాన్ని, వాటి సుఖదుఖాలను తన సుఖదుఖాలుగా భావించే పరిపూర్ణ స్థితికి యోగి చేరుకుంటాడు.
అంటే పూర్తి తాదాత్మ్యత అన్నమాట.
అవును, ఇతరుల ఆనందానికి ఆనందిస్తాడు, ఇతరుల దుఃఖానికి వారితో పాటు దుఃఖిస్తాడు. ఇది కేవలం సానుభూతి కాదు, తాదాత్మ్యత. ఈ స్థితిలో అతను శరీర బంధాలకు, వాటి వల్ల కలిగే ద్వంద్వాలకు పూర్తిగా అతీతుడవుతాడు. ఈ దశకు చేరిన యోగియే ఉత్తముడని కృష్ణుడు చెబుతాడు.
ఈ నాలుగు దశల వివరణ రామానుజుల విశ్లేషణకు ఒక స్పష్టతనిస్తోంది. అయితే ఇదంతా వింటుంటే అర్జునుడికి వచ్చిన సందేహమే మనందరికీ వస్తోంది. ఈ మనస్సును నిగ్రహించడం గాలిని బంధించినంత కష్టం కదా?
నిజమే, అర్జునుడు అదే అడుగుతాడు ఆరు పాయింట్ ముప్పై మూడు ముప్పై నాలుగు. కృష్ణ, ఈ మనస్సు మహా చంచలమైనది, ప్రమథనశీలమైనది, అంటే మధించే వేసేది, దృఢమైనది, దాన్ని నిగ్రహించడం వాయువుని నిరోధించడం కంటే కష్టమనిపిస్తోంది. ఇది చాలా సహజమైన, నిజాయితీతో కూడిన ప్రశ్న.
మరి దీనికి శ్రీకృష్ణుడి పరిష్కారం ఏమిటి? రామానుజులు ఈ పరిష్కారాన్ని ఎలా విశ్లేషించారు?
శ్రీకృష్ణుడు అది కష్టమేనని అంగీకరిస్తాడు ఆరు పాయింట్ మూడు ఐదు. కాని అసాధ్యం కాదంటాడు. రెండు ఉపాయాల ద్వారా దాన్ని సాధించవచ్చు అని చెబుతాడు. ఒకటి అభ్యాసం, అభ్యాస. రెండు వైరాగ్యం, వైరాగ్య.
అభ్యాసం, వైరాగ్యం ఈ రెండింటినీ రామానుజులు ఎలా నిర్వచించారు? ఇది చాలా ముఖ్యమనిపిస్తోంది.
అవును, రామానుజుల ప్రకారం అభ్యాసమంటే కేవలం యాంత్రికంగా ఏదో ఒకటి పదే పదే చేయడం కాదు. ఇక్కడ అభ్యాసమంటే మనస్సు దేనిపై స్థిరంగా ఉండాలో ఆ ఆత్మ యొక్క గొప్పతనాన్ని, దాని జ్ఞానానంద స్వరూపాన్ని, దాని పరిపూర్ణతను పదే పదే ధ్యానించడం, దానిపై మక్కువ పెంచుకోవడం.
అంటే ఆత్మపై ప్రేమను పెంచుకోవడం.
సరిగ్గా. ఇక వైరాగ్యమంటే ఇంద్రియ విషయాల శబ్దం, స్పర్శ, రూపం, రసం, గంధం యొక్క అశాశ్వతత్వాన్ని, వాటిలోని దోషాలను, అవి తెచ్చిపెట్టే దుఃఖాన్ని పదే పదే పరిశీలించి వాటి పట్ల విరక్తిని, అనాసక్తిని పెంచుకోవడం.
ఓ, అంటే ఒకవైపు ఆత్మ యొక్క ఆకర్షణను పెంచుకుంటూ, మరోవైపు ప్రాపంచిక విషయాల నిస్సారతను గ్రహిస్తూ వాటిపై విరక్తిని పెంపొందించుకోవాలి. ఈ రెండు కలిసి మనసును నియంత్రణలోకి తెస్తాయి. చాలా ఆచరణాత్మకంగా ఉంది.
అవును.
మరి ఇంత కష్టపడి యోగమార్గంలో ప్రయాణిస్తూ మధ్యలో విఫలమైతే ఆ యోగభ్రష్టుడి గతి ఏమిటి? ఇది కూడా చాలా మందిని భయపెట్టే ప్రశ్న.
ఇది కూడా అర్జునుడే ప్రశ్న. ఆరు పాయింట్ మూడు ఏడు మూడు తొమ్మిది. దానికి కృష్ణుడు చాలా చక్కని భరోసా ఇస్తాడు. ఆరు పాయింట్ నాలుగు సున్నా, ఆరు పాయింట్ నాలుగు ఐదు. యోగమార్గంలో చేసిన ప్రయత్నం ఎప్పటికీ వృధా కాదు. యోగం నుండి భ్రష్టుడైనవాడు ఇహలోకంలోనూ పరలోకంలోనూ నశించడు.
అస్సలు నశించడా?
లేదు. అతడు పుణ్యాత్ములు చేరే లోకాలకు వెళ్ళి అక్కడ చాలా కాలం సుఖాలనుభవించి ఆ తర్వాత భూలోకంలో పవిత్రులైన శ్రీమంతులైన వారింట జన్మిస్తాడు, లేదా జ్ఞానులైన యోగుల వంశంలో జన్మిస్తాడు.
ఆహా!
అక్కడ అతనికి పూర్వజన్మ సంస్కారాల వల్ల చిన్నతనం నుండే యోగం పట్ల ఆసక్తి కలిగి అంతకుముందు ఆపివేసిన సాధనను మళ్లీ కొనసాగించి చివరికి మోక్షాన్ని పొందుతాడు.
ఇది వింటుంటే చాలా ధైర్యం వస్తుంది. చేసిన సాధన వృధా పోదు, పైగా తరువాతి జన్మకు కూడా ఉపయోగపడుతుంది. అందుకే యోగి యొక్క గొప్పతనాన్ని కూడా గీత ప్రశంసిస్తుంది కదా.
అవును, ఖచ్చితంగా. కేవలం తపస్సు చేసేవారికంటే, అంటే తాపసులు, శాస్త్రాలను అధ్యయనం చేసే పండితుల కంటే, అంటే జ్ఞానులు, కేవలం వేదోక్త కర్మలు చేసేవారికంటే, అంటే కర్మిష్ఠులు, వీళ్ళందరికన్నా యోగి అధికుడు, గొప్పవాడు అని శ్రీకృష్ణుడు స్పష్టంగా ప్రకటిస్తాడు ఆరు పాయింట్ నాలుగు ఆరు. అందుకే అర్జునుణ్ణి తస్మాత్ యోగీ భవార్జున, కాబట్టి అర్జునా నీవు యోగివి కమ్ము అని ప్రోత్సహిస్తాడు.
ఇక్కడి వరకు ఆత్మసాక్షాత్కారానికి యోగం యొక్క ప్రాముఖ్యత, పద్ధతులు, గొప్పతనం గురించి చర్చ జరిగింది. కాని అధ్యాయం చివరి శ్లోకం ఆరు పాయింట్ నాలుగు ఏడు ఈ మొత్తం చర్చను ఒక కొత్త స్థాయికి తీసుకెళ్తుందని, అది భక్తి యోగానికి నాంది పలుకుతుందని రామానుజులు భావించారంటున్నారు. అది ఎలాగో వివరిస్తారా?
అవును, ఇది అత్యంత కీలకమైన శ్లోకం మరియు రామానుజున వ్యాఖ్యానంలో శిఖరాయమానమైనది అని చెప్పొచ్చు. ఆ శ్లోకం ఆరు పాయింట్ నాలుగు ఏడు.
యోగినామాపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః.
దీని అర్థం?
యోగులందరందరూ కూడా ఎవడైతే నాయందు లగ్నమైన మనస్సుతో శ్రద్ధాశక్తి కలిగి నన్ను, అంటే భగవంతుణ్ణి సేవిస్తాడో, భజిస్తాడో, అతడే నా దృష్టిలో ఉత్తమోత్తమ యోగి.
అంటే అంతకు ముందు చెప్పిన యోగులందరికంటే కూడా భగవంతునిపై మనస్సు నిలిపి ప్రేమతో భజించే యోగి శ్రేష్ఠుడు అని అర్థమా? ఆత్మజ్ఞానం కంటే భగవద్భక్తి గొప్పదా?
రామానుజుల వ్యాఖ్యానం ప్రకారం ఖచ్చితంగా అదే భావం. ఇది కేవలం ఆత్మసాక్షాత్కారంతో ఆగిపోకుండా పరమాత్మ సాక్షాత్కారం వైపు, అంటే భక్తియోగం వైపు స్పష్టమైన సూచన.
ఆహా!
మొదటి ఆరు అధ్యాయాల్లో భగవంతుని ప్రస్తావన ఉన్నా అది ప్రధానంగా ఆత్మజ్ఞానానికి అవసరమైన లక్ష్యంగానో సహాయకకారిగానో ఉంటుంది. కాని ఈ శ్లోకంతో ఆత్మను తెలుసుకున్న తర్వాత ఆ ఆత్మ ద్వారా పరమాత్మను ప్రేమతో, శ్రద్ధతో సేవించడమే అన్ని యోగాల కన్నా ఉత్తమమైనదని, అదే అంతిమ లక్ష్యమని చెప్పబడుతోంది.
ఓకే.
ఇది ఏడవ అధ్యాయంలో ప్రారంభమయ్యే భక్తి ప్రధానమైన చర్చకు బలమైన భూమికను ఏర్పరుస్తుందన్నమాట.
అంటే ఆత్మను తెలుసుకోవడం ఒక ముఖ్యమైన అడుగు అయితే, ఆ ఆత్మ యొక్క నిజమైన స్వభావం పరమాత్మకు శేషభూతంగా అంటే దాసునిగా ఉండటమేనని, కాబట్టి ఆ పరమాత్మను ప్రేమతో సేవించడమే అత్యున్నత యోగమని రామానుజుల సిద్ధాంతం స్పష్టం చేస్తోంది.
మీరు సరిగ్గా గ్రహించారు. విశిష్టాద్వైతం ప్రకారం ఆత్మజ్ఞానం ముఖ్యం. కాని అది భగవద్జ్ఞానానికి, భగవద్భక్తికి దారితీయాలి. ఆత్మసాక్షాత్కారం ఒక సాధనమైతే, భగవత్ సాక్షాత్కారం, భగవత్ కైంకర్యం అంటే సేవ, అది సాధ్యం, అదే లక్ష్యం.
అద్భుతం! ఈ ఆరవ అధ్యాయం రామానుజుల దృష్టికోణం ద్వారా చూసినప్పుడు కేవలం ధ్యానం గురించే కాకుండా కర్మ, జ్ఞానం, ధ్యానం, చివరకు భక్తి వీటన్నింటినీ సమన్వయం చేసే ఒక సంపూర్ణ మార్గాన్ని ఆవిష్కరిస్తుంది. ముఖ్యాంశాలను ఒక్కసారి సింహావలోకనం చేస్తే శ్రోతలకు ఉపయోగకరంగా ఉంటుంది.
తప్పకుండా. ఈ అధ్యాయం ఆత్మదర్శనం కోసం యోగాభ్యాస మార్గాన్ని వివరంగా బోధిస్తుంది. దీనికి సమచిత్తత, ఇంద్రియ నిగ్రహం, మితాహార విహారాలు, సరైన అభ్యాసం, వైరాగ్యం అంటే ఆత్మపై ప్రేమ, విషయాలపై విరక్తి ఇవి అత్యవసరం.
అవును.
రామానుజులు కర్మయోగాన్ని కూడా ఆత్మదర్శనానికి సమర్థవంతమైన, సులభమైన మార్గంగా సమర్థించారు. యోగం ద్వారా కలిగే ఆత్మదర్శనాన్ని నాలుగు దశలుగా విశ్లేషించారు.
అన్నిటికన్నా ముఖ్యంగా చివరి శ్లోకం ద్వారా అన్ని రకాల యోగుల కన్నా భగవంతునిపై అచంచలమైన శ్రద్ధ, ప్రేమతో మనసును లగ్నం చేసి ఆయన్ను భజించే భక్తుడే అత్యుత్తమ యోగి అని రామానుజుల వ్యాఖ్యానం స్పష్టం చేస్తోంది. ఇది గీత యొక్క తదుపరి భాగానికి మార్గనిర్దేశం చేస్తోంది.
అవును, ఆత్మజ్ఞానం నుండి భగవత్ ప్రేమ, సేవ వైపు ప్రయాణమే గీత యొక్క అంతిమ సందేశమని రామానుజులు నొక్కి చెప్పారు.
మరి ఈ బోధనలను మన శ్రోతలు వారి రోజువారీ జీవితంలో ఎలా అన్వయించుకోవచ్చు?
క్రమశిక్షణ, సమతుల్యత, మనసును అదుపులో ఉంచుకోవడం, అన్నిటినీ భగవంతునికి అర్పించడం, ఇవన్నీ ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించవచ్చు కదా?
నిజమే. రామానుజల దృష్టిలో ధ్యానం అంటే కేవలం కళ్ళు మూసుకుని ఎక్కడో కూర్చోవడం కాదు. మన పనులను మనం చేస్తూనే వాటి ఫలితాలను ఆశించకుండా భగవంతుని స్మరిస్తూ ఆయన సేవగా భావిస్తూ చేయడం కూడా యోగమే.
ఇది చాలా ఆచరణీయంగా ఉంది.
మనస్సును, హృదయాన్ని నిరంతరం భగవంతునితో అనుసంధానం చేయడమే నిజమైన ధ్యానం. కర్మను వదలకుండా, కర్మఫలాసక్తిని వదిలి భగవదర్పణ బుద్ధితో జీవించడం.
ఇదే నిజంగా ఆచరణీయమైన, స్ఫూర్తిదాయకమైన ఆలోచన. ఇక ముగింపుగా శ్రోతల ఆలోచనలకు పదునుపెట్టే ఒక ప్రశ్నతో ముగిద్దాం.
తప్పకుండా అడగండి.
ఆత్మసాక్షాత్కారం ఎంతో గొప్పది, ఎంతో ఆనందదాయకం అని చెబుతూనే అంతిమంగా భగవంతుని పట్ల భక్తి, ఆయన సేవ అంతకన్నా గొప్పవని, అదే అత్యున్నత యోగమని చెప్పడంలో ఆంతర్యమేమిటి? ఆత్మజ్ఞానానికి, భగవద్జ్ఞానానికి, భగవత్ప్రేమకు మధ్య ఉన్న ఈ గాఢమైన, విడదీయరాని సంబంధం ఎలాంటిది? కేవలం తనను తాను తెలుసుకోవడం కంటే భగవంతునితో ప్రేమపూర్వక సంబంధాన్ని ఏర్పర్చుకోవడం ఎందుకు ఉన్నతమైనది? దీనిపై మరింత లోతుగా మననం చేసుకోవాల్సిన అవసరముందనిపిస్తోంది.
నిశ్చయంగా. ఆత్మ యొక్క స్వరూపమేమిటి? దాని పరమాత్మతో ఉన్న సహజ సంబంధమేమిటి? ఆ సంబంధంలోని మాధుర్యం ఎలాంటిది? వీటిని అర్థం చేసుకోవడమే వేదాంత ప్రయాణం. మీరు అడిగిన ఈ ప్రశ్న శ్రోతలు మరింత లోతుగా ధ్యానించడానికి, అన్వేషించడానికి ఒక మంచి ప్రారంభస్థానమవుతుంది.